వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనిషి జీవితంలో ఇహలోకంలో సర్వ సంపదలు పొందటంతో పాటుగా దానికి సంబంధించిన కామ్యకర్మలు ఆచరించడంతో పాటుగా దేవీ దేవతల ఆరాధనలు చేయటంతో పాటుగా పరలోక moksha ప్రాప్తి గురించి కూడా తప్పకుండా ఆలోచించాలి. ఎందుకంటే వేదాలకు చివరి భాగంలో ఉపనిషత్తులు ఉంటాయి. వాటిని వేదాంతము అంటారు. అంటే వేదాలకు చివరిలో ఉంటాయి. ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి? శరీరం అశాశ్వతం, ఆత్మ శాశ్వతం అని చెప్తున్నాయి. అలాగే వివేక చూడామణిలో శంకరాచార్యుల వారు ఏం చెప్పారు? పఠంతు శాస్త్రాన్ని యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవత ఆత్మైక్య బోధేన వినాపి ముక్తిర్ న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి అని జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. అంటే పఠంతు శాస్త్రాన్ని, ఎన్ని శాస్త్రాలు చదివినా, యజంతు దేవాన్ ఎంతమంది దేవతలను పూజించినా, కుర్వంతు కర్మాణి ఎన్ని పనులు చేసినా, భజంతు దేవత ఎన్ని భజనలు చేసినా, ఆత్మైక్య బోధేన వినాపి ముక్తిర్ న సిద్ధ్యతి బ్రహ్మ శతాంతరేపి. ఈ ఆత్మ ఆ భగవంతుడు పరమాత్మలో కలిసే విధంగా మోక్షం పొందకపోతే మళ్ళీ జన్మ వస్తుంది. మనం పుణ్యం చేసినా జన్మ వస్తుంది, పాపం చేసినా జన్మ వస్తుంది. పుణ్యం చేస్తే సుఖాల కోసం జన్మ పొందుతాం, పాపాలు చేస్తే కష్టాల కోసం జన్మ పొందుతాం. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ పుణ్యాలు కరిగిపోగానే మళ్ళీ జన్మ వస్తుంది. మళ్ళీ జన్మ, మళ్ళీ మరణం, మళ్ళీ జన్మ, మళ్ళీ మరణం, ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అందువల్ల పుణ్యము పాపము ఏవీ లేనటువంటి స్థితి రావాలి అంటే కర్మ ఫలితం లేని స్థితి రావాలి, అది మోక్షం. అంటే ఏ పని చేస్తున్నా సరే మనం ఆ పనిని కర్తృత్వ భావనతో చేయకూడదు. అందుకే వీటి గురించి, కర్మ సిద్ధాంతం గురించి భగవాన్ రమణ మహర్షుల వారు అద్భుతంగా ఉపదేశ సారం అనే గ్రంథం రచించారు. ఆ ఉపదేశ సారంలో అసలు మనిషి కర్మ ఎలా చేయాలి, సంసారంలో ఉన్న మనిషి సంసారాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరూ కూడా యోగులు అయిపోక్కర్లేదు, సంసారంలోనే ఉంటూ కర్మ ఎలా చేయాలో తెలుసుకోవాలి, భగవంతుడి అర్చన ఎలా చేయాలో తెలుసుకోవాలి, సంసారంలో ఉంటూనే మోక్షం వైపు ఎలా వెళ్ళాలో, జీవితాన్ని ఎలా తరింపజేసుకోవాలో, ఆత్మజ్ఞానం వైపు ఎలా అడుగులు వేయాలో రమణ మహర్షి ఉపదేశసారంలో చెప్పారు. రమణ మహర్షి రచించిన ఉపదేశ సారంలో మూడో శ్లోకంలో ఆయన ఏం చెప్పారంటే, ఈశ్వరార్పితం నిశ్చయాకృతం చిత్తశోధకం ముక్తి సాధకం అంటూ వర్ణించారు. చాలా అద్భుతమైన శ్లోకం. ఈశ్వరార్పితం నేచ్ఛయాకృతం చిత్తశోధకం ముక్తి సాధకం. ఈశ్వరార్పితం నా ఇచ్ఛయాకృతం అంటే మనం ఒక పని చేసినప్పుడు, ఒక కర్మ చేసినప్పుడు అది ఈశ్వరార్పణ భావంతో చెయ్యాలి. అంతేగాని మనం ఒక పని చేసేటప్పుడు నా గొప్ప వల్ల ఈ పని చేస్తున్నా, నేనంత గొప్పవాడిని కాబట్టి, నాకింత పొజిషన్ ఉంది కాబట్టి ఈ పని చేస్తున్నా, నాకింత క్యాలిబర్ ఉంది కాబట్టి ఈ పని చేస్తున్నా అని అనుకోకూడదు. ఈశ్వరార్పితం నిశ్చయాకృతం. ఈశ్వరుడు చేయిస్తున్నాడు, నేను చేస్తున్నాను, ఆ భావంలో చేయాలి. అంటే కర్తృత్వ భావంతో చేయకూడదు. నేను చేస్తున్నానని చేయకూడదు. ఈశ్వరుడు చేయమన్నాడు, నిర్దేశించాడు, నేను చేస్తున్నాను, ఫలితం ఆశించకూడదు. అందుకే ఏ పని చేసినా రామార్పణం, కృష్ణార్పణం అనుకోవాలి. అలా అనుకున్నప్పుడు మనం చేసే పని వల్ల పుణ్యమైనా పాపమైనా దానివల్ల ఏం జరిగినా సరే అది భగవంతుడి అకౌంట్లోకి వెళ్తుంది, మన అకౌంట్లోకి రాదు. పుణ్యం వస్తే జన్మ ఉంటుంది, పాపం వస్తే జన్మ ఉంటుంది, మోక్షం వస్తే జన్మ ఉండదు, భగవంతుడిలో ఐక్యమైపోతాం. అది రావాలంటే కృష్ణార్పణం, రామార్పణం, శివార్పణం అనుకోవాలి. అందుకే కర్మలు కర్తృత్వ భావనతో కాకుండా ఈశ్వరార్పణ భావంతో చేయండి. అలా చేస్తే చిత్తశోధకం ముక్తి సాధకం, అది మీకు మోక్షాన్ని ఇస్తుందని ఈ మూడో శ్లోకంలో రమణ మహర్షి సెలవిస్తున్నారు. నాకు మోక్షం కావాలి కాబట్టి ఎక్కడో అడవికెళ్ళి ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటాను అనాల్సిన అవసరం లేదు. భగవద్భావనలో మీ పనులన్నీ చేసుకోండి. అసలు పని చేయకుండా ఎవరు ఉండలేరు. ఊరికే కూర్చున్నా గడ్డి పీకుతూ ఉంటాం, దాన్ని కాయిక కర్మ అంటారు. అసలు ఏ పని చేయకుండా మనిషి ఉండలేడు, ఏ ఆలోచన చేయకుండా మనిషి ఉండలేడు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. అందుకే భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు? నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్ట్యతు కర్మకృత్ అన్నాడు. అంటే కర్మలు చేయకుండా, పని చేయకుండా నువ్వు ఒక్క క్షణం కూడా ఉండలేవు అని కృష్ణుడే స్వయంగా చెప్పాడు. మరి పనులు ఎలా చేయాలి? జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా అని మళ్ళీ కృష్ణుడే చెప్పాడు. జ్ఞానం అనే అగ్నిలో కర్మలు దహించి వేయాలి. అలా నువ్వు పని చేయాలి. ఏ పని చేసినా సరే ఫలితం ఆశించకు. ఈశ్వరార్పణ భావంతో, ఈశ్వరుడు చేయిస్తున్నాడు నేను చేస్తున్నాను అన్న భావంలో చేయి, ఫలితం ఆశించకు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అప్పుడు నీకు దాని ప్రభావం ఉండదు, మనస్సు బుద్ధి సంస్కరించబడతాయి. మరి అలాంటి స్థితికి వెళ్ళటం సులభమేనా? ఏ పని చేస్తున్నా కూడా నేను చేస్తున్నానన్న అహంకారాన్ని పోగొట్టుకోవటం సులభమేనా? అదంత సులభం కాదు. ఎందుకని? ప్రతి మనిషికి కూడా నేను, నాది అనే భావాలు ఉంటాయి. మనిషి నిద్ర నుంచి లేవటంతోనే వెంటనే నేను, నాది, ఇది నేను, వీళ్ళు నా వాళ్ళు, ఇవి నావి అనే భావన వస్తుంది. ఎందుకు వస్తుందంటే మనిషి శరీరంలో పంచకోశాలని ఉంటాయి, ఉల్లిపాయ పొరల్లాగా ఉంటాయి. అన్నమయ కోశము, మనోమయ కోశము, ప్రాణమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశం అని ఐదు కోశాలు ఉంటాయి. ఆ కోశాలు ఉల్లిపాయ పొరల్లాగా ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే మనిషి నిద్ర లేవగానే నేను, నాది అనే భావాలు ఇస్తాయి. అందువల్ల ఈశ్వరుడు చేయిస్తున్నాడు, నేను చేస్తున్నానన్న భావన రావటం అంత సులభం కాదు. అహంకారం ఉంటుంది, నేను గొప్పవాడిని అనే భావం ఉంటుంది, మమకారం ఉంటుంది. అహంకారము మమకారము ఈ రెండు పోగొట్టుకున్నప్పుడే, నేను నాది అనే భావం పోగొట్టుకున్నప్పుడే ఈశ్వరార్పణ భావంతో మనం ఏ పనైనా చేయగలం. కానీ అవి పోగొట్టుకోవడం అంత సులభమా? అస్సలు కాదు.
చాలా కష్టం మీద మాత్రమే అవి వస్తాయి. అవి ఎలా వస్తాయి? అవి ఎలా పొందాలి? వాటికి మార్గం ఏంటి? అహంకారం ఎలా వదిలిపెట్టాలి? మమకారం ఎలా వదిలిపెట్టాలి? నేను నాది అనే భావనలు ఎలా వదిలిపెట్టాలి? అవి వదిలిపెట్టడానికి స్టెప్స్ ఏంటో తర్వాతి శ్లోకంలో రమణ మహర్షి చెప్తున్నారు. కాయవాంగ్మనః కార్యముత్తమం పూజనం జపశ్చింతనం క్రమాత్ అంటూ నాలుగో శ్లోకంలో ఆ స్టెప్స్, అహంకారం మమకారం నుంచి బయటికి రావటానికి స్టెప్స్ ఎలా ఉండాలో చెప్తున్నారు. కాయవాంగ్మనః కార్యముత్తమం పూజనం జపశ్చింతనం క్రమాత్ అంటే శరీరంతో పూజ చెయ్యి, వాక్కుతో నామస్మరణ చెయ్యి, మనస్సుతో ధ్యానం చెయ్యి అని ఈ నాలుగో శ్లోకంలో ఉన్న అర్థం. భగవంతుని చేరుకోవటానికి మూడుంటాయి: పూజ, జపము, ధ్యానం. పూజ అంటే ఏంటి? ప్రతిరోజు కూడా మనం స్నానం చేశాక చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుంటాం. మనకిష్టమైన దైవానికి రకరకాల పుష్పాలతో పూజ చేస్తూ ఉంటాం. ఆ పుష్పాలతో పూజ చేస్తూ అష్టోత్తరాలు చదువుతూ ఉంటాం. అది పూజ. షోడశోపచారాలు సమర్పిస్తాం, పంచోపచారాలు ఇస్తాం. షోడశోపచారాలు చేయలేకపోతే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం అంటూ పంచోపచార పూజ చేస్తాం. అగరబత్తులు చూపిస్తాం, ధూపం వేస్తాం, చక్కగా నైవేద్యాలు పెడతాం. అలా రోజు శరీరంతో పూజ చేస్తాం, భగవంతుడికి పూజ చేస్తాం. దానివల్ల ఏంటి? మన మనస్సు కొద్దిగా సంస్కరించబడుతుంది, బుద్ధి మంచి మార్గంలోకి వెళుతుంది. అలా శరీరంతో చేస్తాం. అలాగే వాక్కుతో జపం చేయాలి, అంటే నామస్మరణ, స్తోత్ర పారాయణలు, స్తోత్రాలు పఠిస్తాం. వాక్కుతో పెద్ద పెద్ద స్తోత్రాలు చదువుతాం. లలితా సహస్రనామ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుతాం. ఏమీ చదవలేకపోతే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, నమశివాయ అనుకుంటూ చదువుతాం. అంటే మాటతో జపం చేస్తాం. ఇది జపం. మొదటిది పూజ. పూజ శరీరంతో చేస్తాం, అవయవాలతో చేస్తాం. రెండవది జపం ప్రత్యేకంగా నోటితో చేస్తాం. ఆ తర్వాత ఆఖరిది ధ్యానం. ధ్యానం మనస్సుతో చేస్తాం. ధ్యానం ఎలా చేయాలంటే బిగ్గరగా చేయక్కర్లేదు, ఏకాంతంలో కూర్చోవాలి. మనస్సుని కేంద్రీకృతం చేసుకుని ఏదో ఒక భగవత్ రూపాన్ని మనస్సులో అనుకుంటూ ఆ భగవత్ రూపం మీద దృష్టిని కేంద్రీకరించుకొని మనస్సులోనే ఒక నామాన్ని పఠించుకుంటూ ఉండాలి. రమణ మహర్షి ఏం చెప్పాడంటే పూజ కంటే జపం గొప్పది, జపం కంటే ధ్యానం గొప్పదని చెప్పాడు. కాబట్టి ఫస్ట్ స్టెప్ ఏంటి? పూజ చేయటం. చక్కగా దీపారాధన చేసుకుని రకరకాల పుష్పాలతో పూజ చేసుకొని అన్నీ చేసుకోవటం. సెకండ్ స్టెప్ ఏంటి? నామస్మరణ, స్తోత్ర పారాయణలు చేసుకోవటం. ఇలా కొన్ని సంవత్సరాల పాటు మనం పూజ జపము చేస్తున్నప్పుడు మనకు ఒక మెచ్యూరిటీ వస్తుంది. ఆ మెచ్యూరిటీ ఏంటంటే భగవంతుడు కేవలం ఎదురుగా ఉండే పటాల్లో లేడు, భగవంతుడు కేవలం ఎదురుగా ఉండే విగ్రహాల్లో లేడు, భగవాన్ సర్వవ్యాపక, భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. మరి అన్ని చోట్ల ఉన్న భగవంతుణ్ణి నేను పొందాలంటే ఏం చేయాలి? ముందు నాలో ఉన్న భగవంతుణ్ణి పట్టుకోవాలి అన్న ఆలోచనకి ఎదుగుతాం. అది ఎదగటానికి టైం పడుతుంది. ఆ ఆలోచన వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ధ్యానంలోకి వెళ్ళాలి. అంటే మనస్సు ఏకాగ్రతగా ఉంచుకొని ఒక నామం మీద మనస్సులోనే కేంద్రీకృతం చేసుకోవాలి. అలా కొన్ని సంవత్సరాల పాటు ఆ నామము, ఆ రూపము దాని మీద మనస్సులో ఫోకస్ పెట్టుకొని దాన్నే స్మరించుకుంటూ ఉన్నప్పుడు విశ్వవ్యాపకుడైన భగవంతుడు నీ ఇంట్లో పూజ గదిలోనే లేడు, నీలోనే ఉన్నాడని తెలుస్తుంది. అలా నీలోనే ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శనం చేసుకునే క్రమంలోనే క్రమక్రమంగా అహంకారం తగ్గుతూ వస్తుంది, మమకారం తగ్గుతూ వస్తుంది, నేను నాది అనే భావన తగ్గుతూ వస్తుంది. ఈశావాస్యమిదం సర్వం త్వమేవాహం త్వమేవాహం, నువ్వే నేను, నేనే నువ్వు, అందరిలోనూ పరమాత్మను దర్శించగలిగే స్థితి వస్తుంది. అప్పుడు మనస్సు బుద్ధి క్రమక్రమంగా సంస్కరించబడుతూ ఉంటాయి. ఇది ఒక సాధనా మార్గము. ఇలా మార్గంలో వెళుతూ ఉన్నట్లయితే అంతిమంగా ఆ భగవద్భావన శరీరంలోనే పొంది ఆత్మజ్ఞానం వైపు అడుగులు వేయవచ్చు. ధ్యానం చేసినంత మాత్రాన మోక్షం రాదు. ధ్యానం వల్ల ఏం జరుగుతుందంటే ధ్యానం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఏకాగ్రత పెరిగినప్పుడు ఆ భగవంతుడి మీద దృష్టి కేంద్రీకృతమవుతుంది. కానీ ధ్యానం నుంచి బయటికి రాగానే మళ్ళీ అహంకారం మమకారం వస్తాయి. ధ్యానంలో ఉన్నంత వరకే ఆ ఏకాగ్రత, ధ్యానంలో ఉన్నంత వరకే ఆ అహంకార మమకారాలకు అతీతంగా ఉంటాం. మరి ధ్యానం నుంచి బయటికి రాగానే మళ్ళీ అహంకారం, మళ్ళీ మమకారం వస్తాయి. అంటే మనస్సు చంచలం. చంచలమైన మనస్సుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? చంచలమైన మనస్సుని ఎలా స్టేబుల్ చేసుకోవాలి? దాన్ని పర్మనెంట్గా ఆత్మ వైపు ఎలా ఫోకస్ చేయాలి? వాటి గురించి రమణ మహర్షి ఏం చెప్పారో తర్వాతి కార్యక్రమాల్లో, తర్వాత ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఇంకా ఇలాంటి వేదాంతపరమైనటువంటి ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.